Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు మన ఇంట్లోనే కిచెన్లోనే చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మనకు పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా మంచి tips ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. ఎప్పుడైనా ఇంట్లో నా వంట కోసం గుడ్లని వండేసిన తర్వాత వాటి మీద ఉండే తొక్కలు అంటే పొట్టు అనేది పడేస్తూ ఉంటాం కదండి. సో ఎందుకు పనికిరావని ఇలా పడేసే వాటితో కూడా మనకి చాలా చాలా లాభాలు అయితే ఉంటాయండి. సో అవి ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఇంట్లో నా మిక్సీ జార్లోనే ఏవైనా చట్నీలు కానీ మసాలా కానీ మనం ఆడుతూ ఉంటాం కదండి, అంటే మిక్స్ చేస్తూ ఉంటాం కదా. ఇలా మిక్స్ చేసేటప్పుడు అడుగు భాగంలో మనం ఎంత క్లీన్ చేసినా కూడా ప్రాపర్గా క్లీన్ అవ్వదండి. బ్లేడ్ల కింద మనకి మురికి అనేది ఉండిపోతుంది. ఏదైనా మసాలా అనుకోండి ఆ స్మెల్ కూడా పోదు. నెక్స్ట్ మనం అందులో ఏది ఆడినా స్మెల్ దానికి అంటేస్తుంది. అలా మనకి మిక్సీ జార్స్ అనేవి నీట్గా క్లీన్ అవ్వాలి, ఆ స్మెల్ కూడా రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. సో మనం గుడ్డు తొక్కలు అనేవి పడేస్తూ ఉంటాం కదండి. గుడ్డు ఉడకబెట్టేసిన తర్వాత ఆ పొట్టును కొంచెం ఈ విధంగా వేసుకుని నార్మల్గా మనం మిక్స్ అయితే ఎలా చేస్తామో సో అలానే ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మీరే ఆశ్చర్యపోతారండి. మిక్సీ గిన్నె అంతా కూడాను చాలా చాలా నీట్గా అయితే చుట్టూ మనకి ఎక్కడెక్కడైతే మురుకుందో అంతా కూడా ప్రాపర్గా అయితే క్లీన్ అయిపోతుంది. అడుగు భాగంలో మీరైతే క్లియర్గా చూస్తున్నారు కదండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అలా యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్ని డైలీ నోటిఫికేషన్లు వస్తాయి. అలాగే క్యాప్ కూడా మనకి పసుపు మార్కలు అనేవి ఏర్పడిపోతూ ఉంటాయి కదండి, అవి కూడా పోతాయి అన్నమాట. వీడియోలో క్లియర్గా చూసారు కదండి, గిన్నె అనేది తల తల కొత్త దానిలాగా అయితే మెరిసిపోతుంది. బ్లేడ్లు కూడా చాలా షార్ప్ అవుతాయి. మిక్సీ రిపేర్ అనేది అస్సలు రాకుండా ఉంటుందండి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, 100% ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే. ఇంకా సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాం. నార్మల్గా మనం వంట కోసము వెల్లుల్లి వలాలి అనుకున్నట్లయితే చాలా ఎక్కువ టైం పడుతుంది కదండి. కొంతమంది నీటిలో నానబెడతారు, ఫ్రిడ్జ్లో పెడతారు, ఎండలో పెడతారు. ఇలా గోళ్ళుతో తీసేటప్పుడు గోళ్ళు కూడా ఇరిగిపోయి మనకి చాలా నొప్పి అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలా కేజీలు కేజీలు వెల్లుల్లిపాయలు అయినా కూడా మనం చక్కగా పొట్టును ఎంత కావాలంటే అంత తీసేయడం కోసం ఇటువంటి నెట్ బ్యాగ్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. ఏవైనా ఫ్రూట్స్ గట్టా కొనేటప్పుడు వస్తాయి, వాటిని పడేయకుండా చక్కగా ఇలా వెల్లుల్లి అనేవి సపరేట్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేతితోటి మనము నచ్చిన విధంగా అయితే ఇలా రుద్దామనుకోండి, కవర్ అనేది మనకి చాలా చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. క్లియర్గా వీడియోలో మీరు చూస్తున్నారు కదండి. సో నార్మల్గా వీటి మీద తొక్క తీయాలన్నా కూడా మనకి ఎక్కువ టైం పడుతుంది. ఇలా నెట్ బ్యాగ్ ఉందనుకోండి, ఒకేసారి ఇలా వెల్లుల్లిపాయలు వేసేసుకొని చక్కగా వాటి మీద పొట్టు అంతా తీసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు వాడుకోవచ్చు. దీని వలన మనకి గంటల్లో పనులు నిమిషాల్లో అయిపోయి మన టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దామండి. నార్మల్గా మనం ప్రతిరోజు కూడా వంటల్లో ఆనియన్స్తో పాటు టమాటాలు కూడా ఎక్కువగానే యూజ్ చేస్తాం కదా. ఇలా 2-3 కేజీలు తెచ్చుకునేటప్పుడు టమాటాలు అనేవి చూసారు కదండి, వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా మనకైతే పాడైపోతూ ఉంటాయి. టమాటాలు అనేవి ఎన్ని రోజులైనా పాడైపోకుండా పురుగు పెట్టేయకుండా చక్కగా మనకి ఉండాలి, తెచ్చుకునేటప్పుడు ఎలా అయితే ఫ్రెష్గా ఉన్నాయో సో అలానే ఉండడం కోసం ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందామండి. ఏమీ లేదు, ముందు టమాటాలను తేగానే శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక చిన్న ప్లేట్ని కానీ బౌల్ కానీ తీసేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఏదైనా కొంచెం కుకింగ్ ఆయిల్ని కూడా వేసేసుకొని రెండింటిని మిక్స్ చేసేసుకొని టమాటాస్ అనేవి మొదల నుంచే పాడైపోతాయి కదండి. సో ఎక్కడైతే మనకి మొదలనేది ఉందో సో స్టార్టింగ్ నుంచి ఇలా ఈ టమాటాస్కి మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇలా అప్లై చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు అనేది చేరదండి. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన పురుగు అనేది పట్టేస్తుంది, టమాటాలు అనేవి పాడైపోతాయి కదా. మీకు నెల రోజులైనా కూడా టమాటాలు అనేవి పాడైపోకుండా ఉండాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. టమాటా మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇలా మొదలకైనా అప్లై చేసుకోవచ్చండి. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి.
ఇంకా
నాలుగో టిప్ని అయితే చూద్దామండి. నార్మల్గా మనం ప్రతిరోజు చపాతీ చేసుకునే పీట కర్ర అనేది నీట్గానే ఉంటున్నట్టే ఉంటుంది కానీ సో మనకు ఒక్కొక్కసారి చపాతీ పిండి పెట్టగానే నార్మల్గా ఇలా పాముతునేటప్పుడే మనకి ఏంటంటే పిండి అనేది అతికిపోయి సరిగ్గా మనం చేసే చపాతీలు కానీ పులకాలు కానీ రావు కదా. అలాంటప్పుడు ఈ కర్రకి పిండి అనేది అతుక్కోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. స్టవ్ వెలిగించేసుకొని మన చపాతీ పీటని కర్రని ఈ విధంగా మనం అప్పుడప్పుడు గోడను చక్కగా కాల్చామనుకోండి, అందులో నుండే మనకి బ్యాక్టీరియా లాంటిది కూడా చెక్కలోకి వస్తుందండి. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా వస్తుందన్నమాట. సో అదంతా కూడా నీట్గా క్లియర్ అయిపోతుందండి. చెక్క కూడా చాలా చాలా నీట్గా ఉంటుందండి. అప్పుడప్పుడు మనం వాష్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా కొంచెం స్టవ్ మీద పెట్టేసుకొని ఈ పీటని కర్రని కొంచెం వేడి చేసి చూడండి, మీరు చేసే చపాతీలు అనేవి అస్సలు అతుక్కోకుండా చాలా చాలా నీట్గా వస్తాయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం ద్వారా ఇంకొంతమంది క్రియేటర్స్కి ఈ వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూసారు కదండి, టిప్పు యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ని అయితే చూద్దామండి. నార్మల్గా మనము పూరి అనేది చేసేటప్పుడు చాలామంది అస్సలు పొంగుతూ రావటం లేదని అంటూ ఉంటారు. పూరీలు అనేవి హోటల్ కంటే బెస్ట్గా మన ఇంట్లోనే చక్కగా పొంగుతూ రావాలంటే ఇలా ట్రై చేయండి. ముందైతే పిండి మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే నేనైతే ఒక బౌల్లో కొంచెం గోధుమ పిండి, సాల్ట్, కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. సో ఇక్కడ చిన్న మార్పు అనేది మనం చేసుకోవాలి. నార్మల్గా వాటర్ వేసి కలిపేస్తాం కదండి, ఆ వాటర్కి బదులు కొంచెం అంటే కొంచెం అంటే ఒక 5-6 స్పూన్ల వరకు కూడాను మిల్క్ను యాడ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో క్లియర్గా చూస్తున్నారండి. కొంచెం మిల్క్ను యాడ్ చేయడం వలన మనకి పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. బయట నార్మల్గా మనకి పూరీలు అనేవి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో హోటల్లో మనకు రావటం లేదని అనుకుంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం మిల్క్ వేసి ముందు మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నార్మల్గా మనం పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సో అలానే ప్రిపేర్ చేసామనుకోండి, పూరీలు అనేవి పొంగుతూ కూడా చక్కగా వస్తాయండి.
బయట
మనం రెస్టారెంట్లలో హోటల్లో తినే పూరీలు అయితే మనకి ఖచ్చితంగా మైదా ఎక్కువ శాతం ఉంటుందండి. అలా ఇంట్లోన మనం గోధుమ పిండితో చేసామంటే అస్సలు పొంగుతూ రాదు కదా, ఖచ్చితంగా మైదా కలపవలసిందే. అటువంటిది ఏమీ లేకుండా ఇటువంటి చిన్న చిన్న tips ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా ఓన్లీ గోధుమ పిండితోటే మనకైతే పూరి అనేది పొంగుతూ వస్తుందండి. సో ఇప్పుడైతే పిండి ప్రిపేర్ చేసేసాను కదండి. పిండి ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ముద్దని నార్మల్గా ఒక గంట మనమైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఎప్పుడైనా పూరి చేయాలనుకునేటప్పుడు ఇలా గంట ముందు ప్రిపేర్ చేసుకొని వీడియోలో చెప్పినట్లుగా తరువాత ఒక కాటన్ క్లాత్ను కానీ కచ్చిపుని కానీ తీసుకొని తడిపేసి బాగా పిండేసిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న చపాతీ పిండి మీద అయితే పెట్టేసుకొని నేను ఒక 1 అవరు బయట వదిలేసిన తర్వాత మీకు చూపిస్తున్నానంటే నేను పక్కన పెట్టేశానండి. పిండి అనేది చాలా చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుందండి. పిండి కూడాను మనము పులకాలు చేసిన పొంగుతూ వస్తాయి, చపాతీలు చేసినా కూడాను చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. అలాగే పూరీలు చేసేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పూరీలు ప్రిపేర్ చేసేటప్పుడు పలచగా పామేస్తూ ఉంటారండి. అలా పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం దలసరిగా ఎప్పుడు పూరి చేసినా కొంచెం ఇలా పామామంటే పూరీలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసుకోవడానికి తగ్గట్టుగా అంటే బాగా వేడెక్కిన తర్వాత ముందు మనము ప్రిపేర్ చేసుకున్న పూరీల్ని ఒక్కొక్కటి వేసుకున్నట్లయితే వీడియోలో మీరు క్లియర్గా చూస్తున్నారు కదండి. ఎటువంటి మైదాని కానీ లేదంటే సోడాని కానీ ఏది కలపలేదు. పూరి అనేది చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చిందనమాట. ఇలా చిన్న చిన్న tips వల్ల మనకి తక్కువ ఆయిల్ అనేది లాగుతుందండి. అలాగే పూరీలు కూడా మనకి రెస్టారెంట్లో హోటల్లో చేసినట్లు వస్తాయన్నమాట. పూరి అనేది నార్మల్గా గోధుమ పిండితో అయితే అస్సలు ఇలా పొంగుతూ రాదండి. కానీ మనం ఇక్కడ చిన్న చిన్న tips అనేవి ఫాలో అయ్యాం కాబట్టి ఎటువంటి మైదా అనేది లేకుండా గోధుమ పిండితోటే చాలా సాఫ్ట్ హోటల్ స్టైల్ లాగా అయితే మనం ఇంట్లోనే పూరీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువ తీసుకుంటుందండి. ఎన్ని గంటలైనా కూడా పిండి ఇలా ప్రిపేర్ చేయడం వల్ల మనకేంటంటే పూరీలు కూడాను గట్టిపడిపోకుండా ఉంటాయి. వీడియోలు కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు కదా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే tips. I hope ఈ tips మీకు యూజ్ అయ్యని అనుకుంటున్నాను. tips కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you.